ఆసిఫాబాద్ జిల్లా అబ్కారీ శాఖ కార్యాలయ అద్దె బకాయిలు గత రెండేళ్లుగా చెల్లించడం లేదని, విద్యుత్ బిల్లును సైతం చెల్లించకుండా బకాయి ఉంచారని భవన యజమాని తెలిపారు. కార్యాలయ సామాగ్రిని తరలిస్తున్నారని సమాచారం తెలుసుకున్న యజమాని అద్దె బకాయి 2,40,000, విద్యుత్ బకాయి 60,000 బకాయిలు చెల్లించాలని జిల్లా అబ్కారీ అధికారిని కోరారు. అయితే జిల్లా అధికారి దాటవేసే సమాధానం చెప్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తనకు రావాల్సిన బకాయిలను చెల్లించి కార్యాలయాన్ని తరలించాలని పోలీసులను కోరారు. కేసు నమోదు చేస్తామంటూ జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ బెదిరింపులకు పాల్పడ్డారని తెలిపారు. తాను తప్పు చేయకుండా ఎలా కేసు పెడతారని ఎదురు ప్రశ్నించడంతో 3 రోజుల బకాయిలు చెల్లించి భవనం ఖాళీ చేస్తామని హామీ ఇచ్చారని పోలీసులు తెలిపారు.
ఆసిఫాబాద్లో ఇల్లు ఉన్నది, అది రెంట్కి ఇచ్చిన ఎక్సైజ్ ఆఫీస్కి. అయితే వాళ్ళు 2 సంవత్సరాల నుండి రెంట్ ఇస్తలేరు. నెలకు 12,000 కరెంటు బిల్లు కడతలేరు. వచ్చి అడిగితే రేపు మాపు, రేపు మాపు అనుకుంటా 2 సంవత్సరాలు ఆపిండు. ఇప్పుడు నాకు తెలియకుండానే ఖాళీ చేస్తున్నారు. నాకు ఇంకొకడు వచ్చి చెప్తే నేను వచ్చి ఆపబట్టిన. ఆపబడితే ఏమి అక్కడికి వెళ్ళి వస్తలేరు, మేమేం చేసుడు అని వాళ్ళు చెప్పిండ్రు. చెప్తే అట్లయితే నేను లాకేస్తా అని అంటే లాస్ట్కు ఒప్పుకున్నారు. కరెంటు బిల్లు శనివారం 29 తారీఖు ఖచ్చితంగా కరెంటు బిల్ రిసిప్ట్ ఇస్తాం, తర్వాత నీ రెంట్ ఎంత ఉన్నదో అంత తర్వాత మేము చేస్తాం అని ఒప్పుకుంటే అప్పుడు నేను ఒప్పుకున్నా. సార్ ఏమన్నాడంటే, నువ్వు ఒకవేళ లాగి ఇక్కడ ఏమన్నా లొల్లిగిన చేస్తే నీ మీద కేసు చేస్తా అని నన్ను భయపెట్టిండు. నేను అడుగుడే నాది తప్ప. కరెంట్ బిల్లు ప్రస్తుతానికి కరెంట్ బిల్ అయితే అయింది, తర్వాత మన ఇంటి కిరాయి తర్వాత ఇచ్చారు అని అంటే నీ మీద కేసు చేస్తా అని మన జిల్లా ప్రెసిడెంట్ ఆయన పెద్దగా ఉంటాడు కదా, సూపరింటెండెంట్, ఆయన కేసు పెడతా అన్నాడు. లాస్ట్కి ఇక పెట్టుకో మరి, పెడితే పెట్టుకో, నేను కిరాయి ఇచ్చి నాకు తప్పు అయింది, పెడితే పెట్టుకో అని నేను అంటే అప్పుడు ఒప్పుకున్నాడు. ఎప్పుడు? శనివారం 29 తారీఖు నీకు కరెంట్ బిల్ రిసిప్ట్ ఇస్తా అని అంటే అప్పుడు ఇక అది ఇస్తేనే నేను ఖాళీ చేస్తా అని ఒప్పుకుంటే అప్పుడు నేను ఒప్పుకున్నా. 2 లక్షల రూపాయలు రావాలి, 2 లక్షల చిల్లర అంటే 2 సంవత్సరాలు అంటే నెలకు 12,000, కానీ ఒక 2,40,000 దాకా వస్తుంది. కరెంటు బిల్లు 60,000 ఉన్నది.